కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం అన్నాడు ఒక కవి. అట్లాంటిది ప్రతి నిత్యం రోడ్డు ప్రమాదం ఎక్కడో ఒక దగ్గర జరుగుతూనే ఉంది. అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. ముఖ్యంగా rash driving, drunk and drive, minor బాలులు అత్యుత్సాహంతో చేసేటువంటి డ్రైవింగ్ల వల్ల అమాయకులు ప్రాణాలు బలిగొంటున్నాయి. మొన్నటికి మొన్న సుల్తానాబాద్ ప్రాంతంలో బావిలో పడ్డ కారు, అందులో ఒకరు మృతి చెందారు. అలాగే నిన్నటికి నిన్న హుస్నాబాద్ ప్రాంతంలో మైనర్ బాలులు అక్కడ వెహికల్ నడుపుతూ బస్సును ఓవర్టేక్ చేయడబోతే ఐదు సార్లు పల్టీ కొట్టింది. అందులో స్పాట్లోనే ఒక వ్యక్తి యశ్వంత్ అనే వ్యక్తి మృతి చెందాడు. గతంలో సైతం ఇక్కడ కరీంనగర్ కమాన్ ప్రాంతంలో క్రెటా నడిపినటువంటి మైనర్ బాలుని నిర్వాహకం వల్ల దాదాపు నాలుగురు మృతి చెందారు, పలువురు గాయాల పాలైనటువంటి పరిస్థితి. ఎట్లా చూడొచ్చు దీనికి సంబంధించి మనతో రోడ్ సేఫ్టీ ఆర్గనైజర్ ఉన్నారు, ఘనశ్యామ్ ఓజా ఉన్నారు. చెప్పండి, ఎట్లా చూడొచ్చు? అనేక చట్టాలు వస్తున్నాయి, అనేక అంశాలని పరిగణలోకి తీసుకుంటున్నారు, రోడ్డు ప్రమాదాలు నిత్యకృత్యమవుతున్నాయి ఎక్కడో ఒక దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా, అయినా నివారించలేకపోతున్నారు.
నమస్కారం నమస్కారం అండి. నా పేరు ఘనశ్యామయ్య. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మనము గతంలో రోడ్ సేఫ్టీ గురించి మాట్లాడితే ఇప్పటికీ అప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. వెనకట వాహన సంఖ్య తక్కువ తక్కువ ఉన్నప్పుడు రోడ్డు ప్రమాదాలు కూడా తక్కువయ్యాయి. ఇప్పుడు వాహన సంఖ్య పెరిగినా కొద్దీ రోడ్డు ప్రమాదాలు కూడా పెరుగుతున్నాయి. ముఖ్య కారణాలు ఏంటంటే అన్ట్రైన్డ్ డ్రైవర్స్ రోడ్లపైకి వస్తున్నారు, చిన్నారులు చాలా వాహనాలు నడుపుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇస్తున్నారు. అది ఎంత మటుకు కరెక్ట్ అని వాళ్ళే ఆలోచించుకోవాలి. ప్రాణాలు పోయిన తర్వాత ఏం చేయలేము. గతంలో కూడా చూసిన కమాన్ దగ్గర యాక్సిడెంట్ అయిన దానికి పాపం వాళ్ళకి ఇప్పటివరకు ఒక రూపాయి కంపెన్సేషన్ రాలేదు. ఆ బీద ప్రజలకు వాళ్ళకు న్యాయం చేసినట్టు న్యాయస్థానం లేదు, ఇటు యాక్సిడెంట్ చేసిన వ్యక్తులు లేరు. సో వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు. ఇలా చాలామంది మనం లెక్కలు పెట్టుకోవాలి. ఇటీవలే జరిగిన మనం అబ్రాడ్లో జరిగిన, ఆస్ట్రేలియాలో జరిగిన ఒక ప్రమాదం చూడవచ్చు. ఇక్కడ గతంలో బైపాస్లో ఒక టెన్ డేస్ బ్యాక్ ఒక అబ్బాయి రాంగ్ సైడ్లో మన నీళ్లు పోయేదానికి కన్వర్ట్ మధ్యలో ఉంటుంది కదా, డివైడర్ మధ్యలో, దాంట్లోకి వెళ్ళి బైక్ తీసి స్పాట్ డెడ్ అయిపోయాడు. ఇలాంటి చాలామంది చనిపోతున్నారు కానీ ప్రభుత్వం చూసి చూడనట్లు ఉంటుంది. ప్రభుత్వానికి కావాల్సింది ఎగ్జామ్షన్స్, ఆ ట్యాక్స్ని పెనాల్టీలను తక్కువ చేసి eighty percent ninety percent discount చేసి ట్రెజరీని నింపడం తప్ప రోడ్ సేఫ్టీ మీద ఎలాంటి చర్యలు ఇప్పటివరకు తీసుకోలేదు. వాస్తవం చెప్పాలంటే సంవత్సరానికి ఒక పెద్ద డ్రామా చేస్తారు, అది national road safety week year on month పెట్టేసి చేస్తారు. కానీ వాస్తవానికి వాళ్ళకి ఎలాంటి రోడ్ సేఫ్టీ ప్రజలకు చెప్పాలి, ఎలాంటి వెహికల్స్ ప్రజల మధ్యలో వస్తుంది. యాక్చువల్గా ఇప్పుడు high high end vehicles launch అవుతున్నాయి, కానీ దాని తగ్గట్టు మన రోడ్స్ ఉన్నాయా లేవా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంజనీరింగ్ డిఫెక్ట్స్ చాలా ఉన్నాయి, బ్లైండ్ స్పాట్స్ చాలా ఉన్నాయి. మన హైదరాబాద్ రోడ్ చూడవచ్చు, వరంగల్ రోడ్ చూడవచ్చు, చిగురుమామిడి రోడ్ చూడవచ్చు. మేము ఎంత అప్లికేషన్స్ పెట్టుకున్నా కూడా అక్కడ రోడ్ సైన్స్ లేవు సార్ అని ఆర్ఎన్బి వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. సో ఈ రోడ్డు ప్రమాదాలు ఎందుకు మానవులకి జరుగుతున్నాయి? మన వల్ల వేరే జీవరాశులు కూడా రోడ్లపైన చనిపోతున్నాయి. కానీ ప్రాబ్లం ఎక్కడుంది? ఇక్కడ అన్ట్రైన్డ్ డ్రైవర్స్ వాళ్ళకు లైసెన్స్ ఇచ్చేస్తున్నారు, వాళ్ళకు ట్రైనింగ్ కరెక్ట్ లేదు. చిన్న పిల్లలు ప్యాషన్ అనుకొని వాహనాలు నడుపుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు వాళ్ళకు. అది ఎంతవరకు కరెక్ట్? మనిషి పోయిన తర్వాత ఏం రాదు, ఓన్లీ డెత్ సర్టిఫికేట్ తప్ప ఇంకేం రాదు. సో దయచేసి నేను ఒకటి ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నది ఏంటంటే, ఈ కమిటీలు ఇవన్నీ డ్రామాలు కాకుండా ఖచ్చితంగా రోడ్ సేఫ్టీ మీద మనము పాటిస్తేనే మాత్రం ఏమైనా అవుతుంది, లేకపోతే మాత్రం ఎలాంటి ఈ రోడ్డు ప్రమాదాలను ఆపలేము. ఎందుకంటే వాహన సంఖ్య పెరిగింది, మానవ సంఖ్య పెరిగింది. సో రోడ్లు కూడా చిన్నగా ఉన్నాయి. రోడ్లు కూడా చిన్నగా ఉన్న తర్వాత మనం ఎవరికి పోయి అడుగుతాం? యాక్సిడెంట్ అయిన తర్వాత కోర్టుకు వెళ్తున్నారు, అక్కడ కూడా పర్సంటేజ్ మీద కోర్టులో కేసులు కొట్లాడుతున్నారు తప్ప మనిషికి న్యాయం జరగాలని కొట్లాడతలేరు. సో ఈ పర్సంటేజ్లు, ఈ ఎగ్జామ్షన్లు అన్ని పక్కన పెడితే మనుషులు చాలా ముఖ్యం. మన దేశవాసులు చనిపోతున్నారు. మా యొక్క ప్రయత్నం ప్రజలకు ఎడ్యుకేట్ చేయడమే తప్ప మేము ఎన్ఫోర్స్మెంట్గా మేమైతే వాళ్ళకి ఆపలేము. సో మా ప్రయత్నం గత టూ థౌజండ్ ఫైవ్ నుంచి, అంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి మేము ఈ రోడ్ సేఫ్టీ భాగంలో మా కాంట్రిబ్యూషన్ చేస్తున్నాము. కానీ మేమేమనుకుంటున్నామంటే ప్రభుత్వం సీరియస్ తీసుకొని దీనికి ఒక అనలైజింగ్ వింగ్ చేసి ఒక మంచి టీం తయారు చేస్తే ఈ రోడ్డు ప్రమాదాలు అరికట్టవచ్చు. ముఖ్యంగా మీరు చూడవచ్చు, చాలామంది ఇప్పుడు గతంలో కరీంనగర్లో విబి కమలాసన్ రెడ్డి గారు కమిషనర్ గారు ఉన్నప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా చేసినప్పుడు నైంటీ పర్సెంట్ పీపుల్ హెల్మెట్ వేసుకున్నారు. కానీ ఇప్పుడు ఇప్పుడు మరీ చూడవచ్చు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంతమంది హెల్మెట్లు వేసుకుంటున్నారు. ఇట్లా రోడ్డు ప్రమాదాలు చనిపోయిన తర్వాత బాధపడి క్యాండిల్ పెట్టే బదులు వాళ్ళని కాపాడుకోవాలనే ఒక ఆలోచన అందరికీ రావాలని కోరుతున్నాం. ఇంకొకటి విషయం చెప్పాలనుకుంటే ఈ పార్కింగ్ జోన్స్ కూడా కరెక్ట్ లేవు. రాంగ్ సైడ్ నుంచి బాగా యూటర్న్ చేసుకోక తప్ప తప్పుతుందని వాళ్ళు ఏం చేస్తున్నారు, రాంగ్ సైడ్ డ్రైవ్ చేస్తున్నారు. అలా కూడా చాలామంది చనిపోతున్నారు.
ఎస్, నిన్నటి సంఘటన చూస్తే ఎట్లా అనుకోవచ్చు? ఎందుకంటే ఐదు పల్టీలు కొట్టింది హుస్నాబాద్లో, వాళ్ళందరూ కూడా మైనర్లే ఉన్నారు. మొన్నటికి మొన్న ఓ యువకుడు డ్రైవ్ చేస్తున్నాడు, ఆ కారులో ఉన్నటువంటి వ్యక్తి ఆస్ట్రేలియాకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. అంతలోనే హుస్నాబాద్ ప్రా సుల్తానాబాద్ ప్రాంతంలో బావిలో పడి మృతి చెందారు. ఇట్లాంటి ఘటనలు కోకొల్లలు.
ఇట్లాంటి ఘటనలకు నేను ఖచ్చితంగా ఆ వెహికల్ ఓనర్కి రెస్పాన్సిబుల్ పెడతాను. ఎందుకంటే మన గవర్నర్ ఇప్పుడు సిపి గారు ఉన్నారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, వారు స్ట్రిక్ట్ ఆదేశాలు ఇచ్చారు ఎవరికి మైనర్స్కి ఇవ్వద్దని. కానీ తల్లిదండ్రులు ఇస్తున్నప్పుడు వాళ్ళ పిల్లలకి ట్రైనింగ్ తెలియదు. వాహనం నడపడం అంత తేలిక కాదు. వాస్తవానికి వాహనం నడపాలంటే ఆయనకు అన్ని పాసిబిలిటీస్, ఆయనకు అన్ని ఎడ్యుకేషన్ ఉన్న తర్వాత ఆయన రోడ్డు మీద ఎలా అరుచుకోవాలి, ఎలా నడుచుకోవాలని ఆయనకు గుర్తుంటేనే వాహనం నడపగలుగుతారు.
అంటే నిర్లక్ష్యము.
కానీ నిర్లక్ష్యం హండ్రెడ్ పర్సెంట్ నిర్లక్ష్యం, అది ఇక్కడ నో డౌట్. దాంట్లో నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రాణాలు పోతున్నాయి. కానీ ఈ ప్రాణాలు పోతున్నట్టు కనబడ్డా కూడా తల్లిదండ్రులు కూడా చూసి చూడనట్లు ఉంటారు. మీరు గమనించండి, స్కూళ్ళ దగ్గర ఒకసారి మీరు సర్వే చేయండి, చాలామంది టెన్త్ స్టూడెంట్సే బైకులు పట్టుకొని వస్తున్నారు. ఆ స్కూల్ యాజమాన్యం ఏం చేస్తున్నారు, తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? ఎప్పటికీ మనం ట్రాఫిక్ పోలీస్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. వాస్తవానికి ట్రాఫిక్ పోలీస్ చేసే డ్యూటీ రోడ్డు మీద ఓన్లీ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడమే. కానీ ఈ తల్లిదండ్రుల వల్ల, ఈ వెహికల్ ఓనర్ల వల్లనే ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. సో దయచేసి పిల్లలకు వాహనాలు ఇవ్వకండి. అలానే మద్యం సేవించి చాలామంది వాహనాలు నడుపుతున్నారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు బెల్ట్ షాపులు అన్నీ తీపించారు. దానివల్ల కొన్ని ప్రమాదాలు మద్యం వల్ల తగ్గాయి, కానీ మనం మొత్తం తగ్గినాయని మనం చెప్పలేం. సో ఖచ్చితంగా మనం ఈ రోడ్డు భద్రత గురించి ఆలోచించాలంటే ప్రతిరోజు భద్రత అనేది, రోడ్డు భద్రత ప్రతిరోజు ఉండాలి. ఈ వారము, నెలను, సంవత్సరము కాకుండా యంత్రాంగం కూడా దీని మీద కృషి చేయాలి. ట్రాఫిక్ పోలీస్ వింగ్ ఓన్లీ కాదు, ఆర్టీఏ వాళ్ళు కూడా లైసెన్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళ ట్రైనింగ్ కరెక్ట్ ఉందా లేదా, వాళ్ళకు అసలు ఈ సిగ్నల్స్ తెలుసా తెలియదా అని ఒక ఎగ్జామ్ ఒకటే డేలో ఒకటే డేలో పాస్ చేసేస్తారు. అది కరెక్ట్ కాదు వాస్తవానికి. మినిమం సిక్స్టీ డేస్ ట్రైనింగ్ పెట్టిన తర్వాత ఎగ్జామినేషన్ పాస్ అవుతేనే డ్రైవర్ అర్హత లైసెన్స్ పొందడానికి ఇవ్వాలని నేను కోరుతున్నాను. రైట్.
సో మొత్తం మీద ఈ నిర్లక్ష్యము, మద్యం సేవించి వాహనాలు నడపడము, మైనర్ బాలులు అత్యుత్సాహంతో నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయడం వల్ల అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి రోడ్ సేఫ్టీ కోసం పోరాడుతున్నారు, అనేక లేఖలు రాశారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, అయినప్పటికీ కూడా ఫలితం శూన్యము. అయితే మన బాధ్యత సక్రమంగా ఉండాల్సిందే, కేవలము ఒక ప్రభుత్వ వింగును మాత్రమే మనము బ్లేమ్ చేయడం కాదు. ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తించినప్పుడే ఈ ప్రమాదాల్ని కొద్దిగానైనా నివారించేటువంటి అవకాశం ఉంది అని చెప్పి స్పష్టం చేస్తున్నారు. విడుదల సుమంత్తో కలిసి చంద్రశేఖర్, rtv, కరీంనగర్ నుండి.